చెప్పండి, బీసీ సంక్షేమ సంఘం అంటే care of address are Krishnaiah అంటే బీసీ సంక్షేమ సంఘం, బీసీ సంక్షేమం అంటే are Krishnaiah. So మనకు తెలుగు రాష్ట్రాల్లో బీసీ ఉద్యమాలు సంఘం పెట్టి స్టార్ట్ చేసింది are Krishnaiah గారు. ఇప్పటికి ఒక 4 దశాబ్దాలు అయిపోయింది.
వాస్తవం.
మరి ఇన్నేళ్ల పోరాటంలో ఈ సంఘం సాధించిన విజయాలు ఏంటి?
జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణన్న గారి నేతృత్వంలో గడిచిన 50 సంవత్సరాలుగా కృష్ణన్న గారు చేసిన సుమారు 12,000 ఉద్యమాల ద్వారా సుమారుగా ఈ రోజుకి అన్న 2,000 జీవోలు సాధించారు. ఆయన ఉద్యమమే ఊపిరిగా నిత్యం నిత్యం ఉద్యమాలతోనే సాధించిన విజయాలు ఎన్నో ఉన్నాయి. ఆ విజయాలలో అతి ముఖ్యమైనది ఫీజు రియంబర్స్మెంట్. బీసీల బతుకులు బాగు చేయాలి అంటే బీసీల బతుకులు